ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 55వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, విమోచకుడైన మెస్సయ ద్వారా అన్యజనులకు కలిగే రక్షణ. విమోచకుడైన మెస్సయ ద్వారా అన్యజనులకు కలిగే రక్షణ. గత దినం మొదటి వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. మరి మనము రోకలం లేని వారమని, రోకలు లేకపోయినా ఏమీ ఇవ్వకుండానే ద్రాక్షారసమును పాలను మీరు తీసుకోండి, పుచ్చుకోండి అని ప్రభు ఆహ్వానాన్ని మనం చూసాం. మనము మన పాపముల నిమిత్తం మనం ఏమీ చేయలేమని దేవుడే తన కుమారుడైన విమోచకుడైన క్రీస్తు ద్వారా మనల్ని ఆయన అంగీకారంగా చేసుకున్నాడనే విషయాన్ని గత దినం ధ్యానం చేసుకున్నాం. రెండవ వచనం చదువుతాను. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఇక్కడ ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు అంటాడు. మానవులు సాధారణంగా ఈ రోజుల్లో కూడా, ఇప్పుడే కాదు ఆది నుంచి కూడా రోకలకే ప్రాధాన్యత ఇస్తాడు. అంటే ధనార్జనకే ప్రాధాన్యత ఇస్తాడు. ఆ ధనార్జనతో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం వీటిని తీర్చుకుంటాడు. ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి. తాత్కాలికమైన వాటి కోసం తమ కష్టార్జితాన్ని వ్యయపరుస్తారు.
అయితే ఇక్కడ దీని అర్థం ఏంటంటే, రెండవ వచనం యొక్క అర్థం ఏంటంటే, మీకు ఆధ్యాత్మిక జీవితాన్ని ఇచ్చే దానిపైన మనస్సు పెట్టండి, దేవుని మాట జాగ్రత్తగా ఆలకించండి, ఆధ్యాత్మికమైన సుఖ సంతోషాలు పొందండి అంటున్నాడు. కాబట్టి మన ప్రయాస అంతా కూడా అశాశ్వతమైన వాటి కొరకు, తృప్తినివ్వని వాటి కొరకు మానవుడు నిరంతరము ప్రయాసపడతాడు. ప్రసంగి, భక్తుడైనటువంటి ప్రసంగి తన గ్రంథంలో రాసినటువంటి మాటలు, తాను కూడా ప్రయాసపడి సంతృప్తినివ్వని వాటి కొరకు, అశాశ్వతమైన వాటి కొరకు వెంపర్లాడి వాటిని సంపాదించుకొని ఇదంతా వ్యర్థం అని అనుభవపూర్వకంగా చెప్పాడు. మొదటి అధ్యాయం రెండవ వచనం ప్రసంగి గ్రంథం. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. 18వ వచనం. విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును. అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును. 4వ అధ్యాయం 8వ వచనం. ఒంటరిగానున్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనునది ఎరుగక, సుఖమనునది నేనెరుగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనుడు. ఇది వ్యర్థమైనదే, బహుచింత కలిగించు. కాబట్టి సమస్తం వ్యర్థం. ప్రసంగి గ్రంథం అంతా చదవండి. దేవుని బిడ్డలు వాక్యాన్ని చదవడం అలవర్చుకోవాలి. వాక్యాన్ని చదవాలి. బైబిల్ ఉన్నదే అద్దంలా చూసుకుని దాచుకోవడానికి కాదు, లేకపోతే ఏదో మంత్రాల పుస్తకంలాగా దాన్ని ఉపయోగించడం కాదు. నీకు చదువచ్చు, నీ చేతిలో బైబిల్ ఉంది అంటే నీవు దాన్ని చదివితే దేవుడు నీతో మాట్లాడతాడు.
చదవడం కూడా ప్రాముఖ్యమే, అది గుర్తుపెట్టుకోండి. బైబిల్ చదవడం చాలా ప్రాముఖ్యం. చదవాలి, నీకు అర్థమేమని అర్థం కాకపోయినా దాన్ని చదవాల్సిందే. చదువుతా చదువుతూ ఉంటే దేవుడు అనేక విషయాలు నీకు బోధపరుస్తాడు. కాబట్టి క్రైస్తవుడు ప్రతిరోజు ఖచ్చితంగా బైబిల్ చదవాలి. కనీసం రోజుకి 5 అధ్యాయాలు చదివితే సంవత్సరానికి ఒకసారి బైబిల్ పూర్తవుతుంది. కనీసం 5 అధ్యాయాలు చదవాలి. కాబట్టి ప్రసంగి గ్రంథం చదివితే సమస్తం వ్యర్థం అంటాడు. మన భాగంలోకి వస్తే 2వ వచనంలో, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? అది ఆహారం కాదు, కానీ దానినే మానవుడు ఆశపడతాడు. దాన్నే మానవుడు ఆశపడతాడు, ఆహారం కాదు. హబక్కూకు గ్రంథంలో అంటాడు భక్తుడు, హబక్కూకు 2వ అధ్యాయం 13వ వచనం, జనములు ప్రయాసపడుదురు గాని అగ్ని పాలవుదురు, వ్యర్థమైన దాని కొరకు కష్టపడి జనులు క్షీణించుదురు. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా చేతనే అగును గదా. ప్రయాసపడతారు జనులు, కానీ ఏమవుతారు? అగ్ని పాలవుతారు. వ్యర్థమైన దాని వరకు కష్టపడి వారు క్షీణించిపోతారు అంటున్నాడు. మోసము చేత తెచ్చుకున్న, మోసం చేసి తెచ్చుకున్న ఆహారాన్ని, ఆ ఆహారం మనుషులకు చాలా ఇంపుగా ఉంటుంది అంటాడు సామెతల గ్రంథకర్త. పిమ్మట వాని నోరు మంటితో నింపబడుద్ది అంటాడు. కాబట్టి మానవుడు ఆహారం కాని దాని కొరకు ప్రయాసపడుతున్నాడు, ఆశపడుతున్నాడు. మరి నిజమైన ఆహారం ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనే నిజమైన ఆహారం, నిజమైన ఆహారం ఆయనే స్వయంగా చెబుతారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 32వ వచనం మనం చదివితే, పరలోకము నుండి వచ్చు జీవాహారము, క్షమించాలి, పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమైనదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. 34వ వచనం, 34, 35.
35వ వచనం, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడును దప్పికొనడు. నిజమైన ఆహారం ఏది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే అన్నారు, జీవాహారము నేనే, నేనే జీవాహారం. ఆయన యూదులతో మాట్లాడుతున్నాడు. పరలోకము నుండి వచ్చు ఆహారం మోషే మీకు ఇవ్వలేదు, కానీ నా తండ్రి పరలోకం నుంచి వచ్చే నిజమైన ఆహారాన్ని మీకు అనుగ్రహించుచున్నాడు. చూడండి, మన్నా తిన్నారు, అది పరలోకపు మన్నా. వారు తిని కూడా ఏమయ్యారు? నశించిపోయారు. కానీ జీవాహారమైన క్రీస్తును వారు కలిగి ఉంటే వారు జీవాన్ని పొందుతారు. కాబట్టి పరలోకము నుండి దిగి వచ్చి ఈ లోకానికి జీవమిచ్చేది దేవుడు అనుగ్రహించే నిజమైన ఆహారము. అది ఉంది, అది మీతో చెబుతున్నాను అంటున్నారు. అంటూ జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడును దప్పికొనడు అంటాడు. కాబట్టి జీవాహారము ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులకు జీవాన్ని ఇచ్చాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతారు. మహిమ అంటే ఏంటి? దేవునితో మానవునికి గల సంబంధం. దేవునితో మానవునికి గల సంబంధం. ఒకప్పుడు మొట్టమొదటి మానవుడికి దేవునికి కనెక్షన్ ఉండేది, సంబంధం ఉండేది. ప్రతిదినం ఆయన వచ్చి ఏదైనా తోటలో వాళ్ళతో కలిసి సహవాసం చేసేవాడు. దేవుడే స్వయంగా వారితో సహవాసం చేసేవాడు. అయితే పాపం దేవుని నుండి మానవుణ్ణి వేరు చేసింది. అంటే కనెక్షన్ కట్ అయిందనమాట. అదే దేవుడు అనుగ్రహించే మహిమ, జీవం. మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి దేవుడు జీవాహారముగా పరలోకం నుంచి తండ్రి చేత పంపబడిన జీవాహారముగా ఆయన వచ్చాడు. అందుకే యేసుక్రీస్తు ద్వారా మళ్ళీ తిరిగి దేవునితో మనం సమాధానపరచబడుతున్నాం. దేవునితో తిరిగి సహవాసం పునరుద్ధరించబడింది కేవలం జీవాహారమైన క్రీస్తు ద్వారా.
కాబట్టి నేడు మానవుడు తన వ్యయ ప్రయాసలతో లోకములో దొరికే వాటి కొరకు వెంపర్లాడుతున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ ఏమవుతాయి? ఒక దినాన నాశనం అయిపోతాయి, పాడైపోతాయి. లోకంలో ఉన్నదంతా కూడా ఏంటి? యోహాను గారు అంటారు, శిష్యుడైన యోహాను గారు తన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16-17 వచనాలు అంటారు, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. కాబట్టి ఇవన్నీ ఒకరోజు కాలిపోయేవి, గతించిపోయేవి, ఉండవు. అయితే మనం క్రీస్తు మాట వింటే బ్రతుకుతాం. ఈ లోకాన్ని అనుభవించేవారు అమితంగా అనుభవింపనట్టు ఉండాలి. ఎందుకంటే ఈ లోకపు నటన గతించిపోతా ఉంది అంటాడు పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో. అయితే క్రీస్తు మాట వింటే మనం బ్రతుకుతాం. క్రీస్తు మాట వింటే మనం బ్రతుకుతాం. అందుకే 2వ వచనంలో మన భాగంలో, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. మనం క్రీస్తు మాట వింటే బ్రతుకుతాం, మంచి పదార్థం భుజిస్తాం, మన ప్రాణములకు సారవంతమైన దాని యందు సుఖపడతాం. కాబట్టి క్రీస్తు మాట వింటే బ్రతుకుతాం. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం చదువుదాం. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వారిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. శరీరమును తిని రక్తమును త్రాగుట ఏంటిది? ఒకసారి గమనించండి. తినడం త్రాగడం అంటే ఆయన శరీరాన్ని ఎలా తినగలం, ఆయన రక్తాన్ని ఎలా త్రాగగలం? అదే విశ్వాసం అంటే.
ఏంటి విశ్వాసం అంటే? యేసుక్రీస్తు నా కొరకు శరీరంలో పూర్తిగా నలగొట్టబడ్డాడు. ముళ్ళ కిరీటం, కొరడా దెబ్బలు, కాళ్లకు చేతులకు మేకులతో గాయాలు, ప్రక్కలో బళ్ళెముతో పోటు, శరీరం అంతా కూడా ఛిద్రమైపోయింది అనమాట. ఎంత భయంకరమైన శిక్ష ఎవ్వరూ ఏ నరుడు ఎప్పటికీ పొందలేదు. ఎందుకు ఆ శరీరం అలా నలగొట్టబడింది అంటే నీ కొరకు, నా కొరకు. ఆయన ప్రతి రక్తపు బొట్టును భూమి మీద చిందించాడు. ప్రక్కలో బళ్ళెంతో పొడిచినప్పుడు రక్తమును నీళ్లు కారాయి. అంటే అర్థం, పూర్తిగా రక్తమంతా కూడా వాడ్చబడింది మన కోసం. ఆయన ఈ లోకంలో రక్తాన్ని ఒలికించాడు. ఎందుకంటే రక్తమాంసాల మిళితమైన మనం, మన విమోచన, మన రక్షణ, మన విడుదల కలగాలంటే ధర్మశాస్త్ర ప్రకారం రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. మన పాప క్షమాపణ కొరకు, మన రక్షణ కొరకు, మన విడుదల కొరకు, మన విమోచన కొరకు మనం చేయలేని, మనం భరించలేని శిక్షను ఆయన తన మీద వేసుకుని నీ కొరకే నా కొరకే ఆయన సిలువలో మరణించారు. దాన్ని నువ్వు విశ్వాసంతో అంగీకరించాలి. త్రాగడం తినడం అంటే అదే. ఆయన మరణం నా కొరకే, ఆయన శ్రమలు నా కొరకే, ఆయన రక్తధారలు నా కొరకే, నా కొరకే ఆయన మరణించాడు. నా కొరకు ఆయన శరీరాన్ని నలగొట్టబడింది, నా కొరకు రక్తం చిందించబడిందని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అదనమాట. అది దాని అర్థం. కాబట్టి ఆయన మాట వింటే బ్రతుకుతాం. బ్రతకడం అంటే ఏంటి? లోకంలో బ్రతకడం కాదు, మరణించిన తర్వాత ఆయనతో పాటు బ్రతుకుతాం. ఆయన మాట వింటే జీవం వస్తుంది అనమాట, కనెక్షన్ వస్తుంది. మళ్ళీ తిరిగి పూర్వం ఉన్న మహిమను మనం పొందుకుంటాం. మహిమ కోల్పోయాడు ఆదాము, మొదటి మానవుడు, దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి మహిమను కోల్పోయిన మానవుడికి మళ్ళీ తిరిగి మహిమనివ్వడానికి యేసుక్రీస్తు ప్రభు కడపటి ఆదాముగా వచ్చాడు. మొదటి ఆదాము ద్వారా మనం సమస్తాన్ని కోల్పోయాం, పాపులమయ్యాం. కడపటి ఆదామైన క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మళ్ళీ ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం చేయబడతాం. అందుకే నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు.
తన్ను ఎందరు అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన బిడ్డలు. యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో. కాబట్టి మనం ఆయన మాట వినాలి. ఇంకా ఆయన అంటారు, మీరు సారవంతమైన ఆహారాన్ని భుజిస్తారు. సారవంతమైన ఆహారాన్ని, మీ ప్రాణము సారవంతమైన దాని యందు సుఖింపనివ్వండి. మీరు పొట్టుకు బదులు క్రొవ్విన మాంసాన్ని భుజిస్తారు. ఏంటి? మాట వింటే. అందుకే మూడవ వచనంలో అంటారు మన భాగంలో, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేస్తాను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపిస్తాను. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వింటే మీరు బ్రతుకుతారు. మాట వింటే, దేవుని మాట వింటే బ్రతుకుతాం అంటే జీవం కలుగుద్ది. అది కూడా సమృద్ధి అయిన జీవం. మాట వింటే మనతో ఆయన నిత్య నిబంధన చేస్తాడు. మాట వింటే ఆయన మనతో నిత్య నిబంధన. మాట వింటే శాశ్వతమైన కృప, దావీదుకు చూపిన శాశ్వతమైన కృప. మరి దావీదు కంటే కూడా గొప్ప కృపను మనం క్రీస్తు ద్వారా పొందుతున్నాం. దావీదు కృప పొందాడు. ఈనాడు మనం కూడా క్రీస్తు ద్వారా కృపకు పాత్రలు. కృప అంటే అర్హత లేని వాడికి దేవుడిచ్చే అర్హతనే కృప అంటారు. అసలు యాక్చువల్గా మనం ఆయన ఎదుట నిలవడానికి అర్హత లేదు, తండ్రి అని పిలవడానికి అర్హత లేదు, ఆయనతో సహవాసం చేయడానికి అర్హత లేదు, ఆయన ఎదుట నిలబడడానికి అర్హత లేదు, ఆయన రాజ్యానికి చేరడానికి అర్హత లేదు. కారణం మన పాపమే. మనం నిత్య శిక్షకు, నిత్య నరకానికి పాత్రులు అంతే. అయితే ఆయన ఎదుట నిలవడానికి అర్హత లేదు. మాట వింటే ఏమవుతాం? బ్రతుకుతాం. మనతో నిబంధన చేస్తాడు ఆయన, మన పట్ల శాశ్వతమైన కృప చూపిస్తాడు. ఇంకా మనం చూస్తే 4వ వచనంలో, మన భాగంలో 4వ వచనం, ఇదిగో జనములకు సాక్షిగా అతను నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతను నియమించి తిని. నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ వద్దకు పరిగెత్తి వచ్చేదరు.
ఇదిగో జనములకు నేను సాక్షిగా నియమిస్తున్నాను. ఇది దావీదు కుమారుడైన మెస్సయాను సూచిస్తుంది. 1000 ఏండ్ల పరిపాలనలో మెస్సయ అప్పటి ప్రపంచానికి అంతటికి, ప్రపంచంలో ఉండే రాజులందరికీ అధికారిగా ఉంటాడు, అధికారిగా ఉంటాడు. 5వ వచనంలో అంటారు, నీ వెరుగని జనులను పిలుస్తావు, ఇశ్రాయేలీలు ఎరుగని జనులను వారు పిలుస్తారు. యెహోవా వారిని ఘనపరచగా ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అన్యజనులు యెరూషలేమునకు ఆరాధనకై పరిగెత్తి వస్తారు. వారు యెహోవా మహిమను చూస్తారు. కాబట్టి దేవుని పాలనలో తిరిగి లేచిన, మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారు పరిపాలన చేస్తారు. ఆయన భూలోకంలో ఉన్నప్పుడు ఆయన సాక్షి, సత్యమునకు సాక్ష్యం ఇచ్చుటకు వచ్చారు. రాబో రోజుల్లో కూడా ఆయన ఇదిగో మరణించి మీ కొరకు తిరిగి లేచానని సాక్షిగా ఉంటారు. ఇంకంతేకాదు, సాక్షి కాదు, ఆయన రాజు, అధిపతి, న్యాయకర్త, నాయకుడు ఆయన. కాబట్టి అప్పుడు యూదుల దగ్గరికి అన్ని జనులు పరిగెత్తుకుని వస్తారు. ఎందుకంటే దేవుడు వారిని మహిమపరచబోతున్నాడు, వారిని హెచ్చించబోతున్నాడు. యోసేపును హెచ్చించినప్పుడు జనులందరూ అతని దగ్గరకు వచ్చారు. ఈనాడు నిన్ను నన్ను దేవుడు మహింపరిచాడు. కాబట్టి మనం కూడా అనేక మందిని మన సాక్ష్యం ద్వారా ఆకర్షితులుగా చేసి వారు కూడా క్రీస్తును అంగీకరించే విధంగా మనం ప్రయాసపడాలి. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.